Welcome to my YouTube channel అండి, EthnoBotany. ఇథ్నో అంటే ప్రజల యొక్క బాటనీ. అయితే ఈరోజు మేము గిరిగ్రామ దర్శనంలో ఉన్నాము. ముందుగా నా యూట్యూబ్ వీక్షకులకి, అలాగే అభిమానులకి, అలాగే కుటుంబ సభ్యులకి, ప్రతి ఒక్కరు నా వీడియో చూస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ముందుగా నమస్కారాలండి. సో అయితే మేము ఈరోజు మా ఊర్లో ఉన్నాము, గిరిగ్రామ దర్శన్ అనే అరకులోయలో గిరిగ్రామ దర్శన్ అనే ఊర్లో ఉన్నామండి. ఇక్కడ ఒక మంచి మొక్క కోసం ఈరోజు పరిచయం చేయబోతున్నాను. అయితే నాతో పాటు మా ఊరి రాజ్ కుమార్, తర్వాత మా తమ్ముడు దుర్గాప్రసాద్తో ఉన్నాము. అయితే ఈ ఈరోజు ఒక ఇక్కడ ఫ్లవర్ చూసారా, ఎంతో చక్కటి ఒక నారింజ కలర్ పళ్ళు ఉన్నాయి కదా, వాటి కోసం పరిచయం చేయబోతున్నాం. ముందుగా నా వీడియో ఎక్కడ ఆపొద్దండి, ఎందుకంటే స్కిప్ చేయొద్దు, ఎందుకంటే పది మందికి చేరుతుంది, మీరు చూడడం వల్ల పది మందికి ఉపయోగపడుతుంది నా ఛానల్. ఎందుకంటే ఇవి ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటటువంటి వృక్షాల కోసం, పండ్ల కోసం, మరియు ఆకుకూరల కోసము, మరియు ఆదివాసులు వేటాడి తినే ఆకుకూరల కోసం అని చూపిస్తుంటాము. అలాగే flowering plants, non flowering plants, poison plants, అలాగే అనేక రకాల అటువంటి మొక్కల కోసం నా పరిచయం చేస్తుంటాం నా ఛానల్లో. అయితే స్కిప్ చేయొద్దు, స్టార్ట్ చేసేద్దాం మా తమ్ముడు వాళ్ళతో. చూసారా తమ్ముడు, ఇక్కడ ఏం పళ్ళు ఉన్నాయి ఇక్కడ చూసారా? పసుపు కలర్లో నారింజ కలర్ ఉన్నాయి కదండి. సో ఇవి ఎక్కడ నుంచి వచ్చాయంటే ముందుగా పరిచయం చేయబోయే ముందు ఇవి న్యూజిలాండ్ నుంచి వచ్చినటువంటి జాతికి చెందిన పళ్ళు అండి. కోరినోకార్పస్ లేవిగటస్ అనే కుటుంబానికి చెందినటువంటి కరక పళ్ళు అండి, కరక పళ్ళు. సో ఆ కరక పళ్ళు కోరినోకార్పస్ లేవిగటస్ అనే కుటుంబానికి చెందినటువంటి కరక పండ్లు ఇక్కడ ఉన్నాయి, చూద్దాం ఒకసారి రండి. చూసారా, ఇదిగో తమ్ముడు కోయండి ఒకటి. ఇవి మా ఊర్లలో ఏదో ఇలా పండినప్పుడు ఏంటని చూసాము, పండు చాలా పళ్ళు తీయగుంటాయి. ఇది కోసినటువంటి పళ్ళు, ఇదిగో ఇవి చూసారా ఇప్పుడు. సో నారింజ కలర్లో ఉంటాయి అన్నమాట ఇవి. ఒకసారి తినండి ఒకసారి, నా ఛానల్లో అయితే ప్రతిదీ తిని చూపిస్తుంటామండి, ఒకసారి తినండి. చూసారా ఇక్కడ, ఇదిగో చూసారా, ఇదిగో. సో గుజ్జులాగా ఇది కనిపిస్తుంది. ఇదిగో నేను కూడా తిని చూపిస్తాను. చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. కానీ ఈ గింజ ఉంది కదా, సీడ్స్, ఈ సీడ్ తింటే మాత్రం వెరీ డేంజర్ అండి. ఉపయోగాలు తెలుసుకుందామండి. చూసారా, ఇవి ఎంతో చక్కటి, ఇదిగో నారింజ కలర్లో ఉన్నాయండి. సో చాలా సో కొద్దిగా గొంతులో పట్టింది, అంటే అంటే పండింది కొద్దిగా తిన్నాము. సో ఇవి చాలా ఇదిగో ఇలాగ ఉంటాయండి. ఈ చెట్టు అంతా ఎంతో చక్కగా నారింజ పళ్ళు లాగా కాసి ఉన్నాయి కదండి. సో ముందుగా ఉపయోగాలు తెలుసుకుందాం. తమ్ముడు ఎలా ఉన్నాయి?
చాలా తీయగున్నాయి.
బాగున్నాయి,
ఏముంది, ఎలా ఉంది దుర్గా?
చాలా తీయగా ఉన్నాయి.
చాలా చాలా తీయగా.
రాజ్ కుమార్ తీయగున్నాయా? బా. సో ఇలా తింటుంటాం. ఒకసారి చూడు, చూపించు గింజ మన సబ్స్క్రైబర్స్కి. ఇదిగో ఈ విధంగా ఉంటాయండి గింజలు. ఇది తింటే వెరీ డేంజర్ అండి. సో మానవులకే కాకుండా పెంపుడు జంతువులకి వెరీ డేంజర్ ఇక్కడ లోపల ఉన్నటువంటి గుజ్జు తింటే. సో వెరీ డేంజర్ అండి ఇది. సో ప్రస్తుతానికైతే గుజ్జు తింటే ఏం ఉపయోగాలంటే అరుగుదలకి, అలాగే మరి యాక్టివ్గా ఉండవచ్చు. మరి ఈ ఆకులు చూసినట్లయితే ఏమైనా గాయాలైనప్పుడు ఉపయోగపడుతుంది ఆకులు. అవి అంటే ఇథనో మెడిసిన్ పరంగా ఆకులను ఏమైనా గాయాలైనప్పుడు ఉపయోగిస్తుంటారు. అలాగే మవోరి అనే జాతి వాళ్ళు కూడా ఈ పళ్ళు తింటారు. ఆయుర్వేద పరంగానే కాకుండా మరి ఈ పళ్ళు తింటుంటారండి. లోపల తింటే మాత్రం చాలా విష పదార్థాలు ఉంటాయండి, వెరీ డేంజర్ ఇది. ఎంతో ఉపయోగాలు ఉన్నాయో అంతే నష్టాలు కూడా ఉన్నాయండి. గింజల పొరపాటున మీరు ఎవరు ఇక్కడ మీ ఊర్లో ఉన్నట్లయితే ఈ లెవిన్ అదే ఈ మొక్క కాకర మొక్క ఉన్నట్లయితే ఎవరు ఈ గింజలను తినొద్దు. అవి తింటే ఏంటంటే కండల నొప్పులకి డేంజర్ అండి, తర్వాత మూర్ఛకి డేంజర్ అండి. సో కాబట్టి ఎవరు తినొద్దండి. సో మేమైతే గుజ్జులు అంటే తిన్నాం, ఇదిగో చూసారు కదా, ఇది మాత్రమే తినాలా, మిగతాది ఎందుకంటే తినకూడదు, వెరీ డేంజరు. రండి ఇంకా లైన్గా ఉన్నాయి చూపిస్తాను, పదండి ఒకసారి. ఇంకా దుర్గా, అదే మన గిరిగ్రామ దర్శనంలో మరి లైన్గా వేశారు. ఇది ఇది షోయింగ్ కోసమే కాకుండా ఈ పళ్ళు కూడా తినొచ్చు. చూసారా ఈ లైన్ అంతా ఈ ఉన్నాయి కదండి, చూసారా? ఓకేనా, రండి చూద్దాం. ఇది అంతా ఇక్కడ ఈ లైన్ అంతా ఒక పది ఇరవై చెట్లు ఉన్నాయి కదండి. ఫస్ట్ చెట్టు అయితే సెకండ్ చెట్టులో ఇక్కడ కూడా వచ్చాయి, చూద్దాం ఒకసారి. ఇక్కడ పెద్ద పళ్ళు ఉన్నాయి చూసారా, పైకి పెద్ద పళ్ళు ఉన్నాయి ఇదిగో. సో ఎంతో చక్కటి పళ్ళు ఉన్నాయి కదండి. సో ఇవి మానవులకు కాకుండా కుక్కలకు మరి పెంపుడు జంతువులకు చాలా విషపూరితమైన నారింజలుగా చెప్పుకోవచ్చండి. ఈ బెర్రీలు ఈ బెర్రీస్లలో కరాకిన్ అనే ఒక టాక్సిన్ ఉంటుంది ఇది. సో ఆ మరణానికి కూడా కారణమవుతుంది, వెరీ డేంజర్ ఇది. ఈ చెట్టు అంటే లోపల ఉన్న గింజలు మరణానికి కూడా ఎంతో ప్రమాదం అండి, అంటే ఈ చెట్టు యొక్క. సో అలాగే సతతహరిత వృక్షం కూడా ఇది ఎంతో ఇక్కడ మేము అందం కోసము సోయింగ్ కోసం ఎంతో పెంచడం పెంచడం జరిగింది. సో చాలా ఎంతో చక్కగా ఉంది ఇది. సో ఎంతో చక్కటి మొక్కలు ఉన్నాయి కదండి ఇక్కడ.
ఎంతో చక్కటి చూడు చూడు తమ్ముడు, అవన్నీ చూడు చూపించు ఒకసారి. ఎంతో చక్కటి ఒక విషపూరితమైన నారింజ బెర్రెలు అండి ఇవి. మానవులు అంటే కోరినోకార్పస్ లేవిగటస్. చూసారా ఎంతో చక్కటి. ఒకసారి కిందను చూపించి మీ వీడియో అదే మా అదే మా వీడియో ఒకసారి చూ కిందను చూపిద్దాం ఒకసారి. చూసారా ఎంతో చక్కటి మొక్కల గురించి ఈరోజు తెలుసుకున్నాము కదండి. సో విష ప్రభావం అంటే విషం కూడా ఉంటుంది. కరాకిన్ అనే ఒక విష ప్రయోగాన్ని అత్యంత అవసరమైన వైద్యంగా కూడా అవసరం ఇది. సో ఈ సాంప్రదాయ ఉపయోగాలండి. మవోరి మరియు కరకానా అనే ఒక జాతి వాళ్ళు కొన్ని ఇవి తింటారు, అంటే సాంప్రదాయకం కొన్ని తింటారండి ఇవి. అలాగే పర్యావరణ ప్రభావం కూడా ఇది ఎంతో కలుపు మొక్క కూడా సూచిస్తారు. అయినా సరే మేము ఇక్కడ గిరిగ్రామ దర్శనంలో ఎంతో చక్కగా ఈ చివరి నుంచి ఆ చివరిలో వేయడం జరిగిందండి. ఎంతో చక్కటి ఈరోజు కరకపళ్ళు కోసము, కోరినోకార్పస్ కోసము ఎంతో పరిచయం చేసామండి. ఈరోజు అయితే మంచి మొక్క కోరినోకార్పస్ లేవిగెటస్ అనే ఒక న్యూజిలాండ్కి నుంచి వచ్చినటువంటి మొక్క, నారింజ మొక్క, కరక అదే కరకకాయ కోసము మరియు ఫ్రూట్ కోసం, బెర్రీ కోసము పరిచయం అంటే పరిచయం చేసామండి. ఇది ఇండియాలో తీసుకొచ్చారు. ఇండియాలో తీసుకొచ్చి ఇక్కడ సతత హరిత కోసము మంచి ప్లాంట్గా ఉపయోగిస్తున్నారు, అంటే గార్డెన్లో ఉపయోగిస్తున్నారు, అలాగే తోటల్లో ఉపయోగిస్తున్నారు. కాబట్టి ఈరోజు ఒక మంచి మొక్క కోసం అయితే పరిచయం చేయడం జరిగిందండి. సో మా వీడియో కనుక నచ్చినట్లయితే మీకు ఒక like, share, Comment చేయండి.
Like, share.
వెంటనే మీరు బెల్ ఐకన్ కొట్టి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you, ధన్యవాదములు. ఉంటాము, ఇంకా మంచి మంచి వీడియోలతో వస్తాము. Bye, tata, see you, tata.